Hi friends, welcome to telusuko nerchuko YouTube channel. Friends, రీసెంట్గా అంగన్వాడీ పోస్టుల కోసం ఒక కొత్త నోటిఫికేషన్ అనేది వచ్చింది. మన ముందు వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి జిల్లాలో కూడా ఈ అంగన్వాడీ నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. ఆల్రెడీ ఇప్పటికీ 3 జిల్లాల్లో రిలీజ్ చేశారు, ఇది 4వ జిల్లా. నెక్స్ట్ నుంచి అన్ని జిల్లాల్లో కూడా ఇలా వన్ బై వన్ ప్రతి జిల్లాలో కూడా ఇలా అంగన్వాడీ పోస్టులు అనేవి రిలీజ్ చేస్తారు. సో ఈరోజు నోటిఫికేషన్ వచ్చేసరికి ఇది విజయనగరంలో అంగన్వాడీ పోస్టుల కోసం ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో అంగన్వాడీ పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఏ డేట్లోపు మేము అప్లై చేసుకోవాలి, వాళ్ళకి శాలరీ ఎలా ఉంటుంది, వాళ్ళు దానికి ఎంత ఏజ్ వాళ్ళకి అర్హత ఉంది అనేది ఈ వీడియోలో మనం చెప్పుకుందాం. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎప్పటికప్పుడు నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు ఆ నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే అంగన్వాడీ పోస్టుల భర్తీకి దరఖాస్తులు. ఇది గజపతి నగరం నోటిఫికేషన్, అంటే విజయనగరంలో ఉన్న మండలాలకి ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. సో ఇది చూస్తే అంగన్వాడీ ఆయాల పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లుగా ICDS PO N Suryalakshmi తెలిపారు. ఈ మేరకు ఆమె ఆదివారం ఒక ప్రకటన విడుదల చేశారు. ICDS పరిధిలో గజపతి నగరం, దత్తిరాజేరు, మెంటాడ మండలాలకు సంబంధించి 18 ఆయా పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతున్నట్లుగా చెప్పారు. అర్హులైన వారు ఈ నెల 14 నుంచి 20వ తేదీలోపు ICDS కార్యాలయంలో దరఖాస్తులు అందజేయాలన్నారు. అభ్యర్థులు 2020 జూలై 1వ తేదీ నాటికి 21 నుండి 35 సంవత్సరాల లోపు వయసు కలిగిన వారే స్థానికులే ఉండవలను, 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలని, దరఖాస్తుతో పాటు కులం, నివాస ధృవపత్రాలను పొందుపరచాలని తెలిపారు. అయితే సో ఇది చూస్తే నోటిఫికేషన్ మనకి 14 ఈ 20వ తేదీ వరకు కూడా, అక్టోబర్ 20th వరకు కూడా దీని లాస్ట్ డేట్ ఉంది. అండ్ ఇది జూలై 1కి 2020 జూలై 1కి మీ 35 సంవత్సరాల లోపు వాళ్ళు అయి ఉండాలి అండ్ 20 సంవత్సరాలు దాటి ఉండాలి. వాళ్ళు కన్ఫామ్గా అక్కడ స్థానికులై ఉండాలి. స్థానికులే ఉండడం అంటే ఏంటంటే అక్కడ రెసిడెన్స్ అనేది మీకు ఆ ఊర్లోనే ఉండాలి, 10th class certificate అనేది ఉండాలి. సో మీరు అక్కడ ఉంటున్నట్టుగా మీ దగ్గర ఉండే ఏదైతే రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కానీ లేదా మీ రేషన్ కార్డు ఉంటుంది కదా, రేషన్ కార్డు కానీ ఆ అడ్రస్లోనే ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, అలాగే మీ కింద చూడొచ్చు ఆ మండలానికి సంబంధించిన ఏ ఊర్లో ఎవరెవరికి ఇచ్చారు అన్నది ఇక్కడ చూడొచ్చు. తుమ్మికాపల్లిలో ఒక పోస్ట్ ఉందంట, దానికి ఓసీకి ఇచ్చారు. అంటే ఇలా క్యాస్ట్ వైజ్గా కూడా దాన్ని క్యాస్ట్ రిజర్వేషన్ డివైడ్ చేశారు. సో ఏ క్యాస్ట్ వాళ్ళు వాళ్ళే అప్లై చేసుకోవడానికి అవుతుంది. ఇక్కడ మీరు క్యాస్ట్ కూడా చెక్ చేసుకోవచ్చు. అలా గంట్యాడ మండలానికి కూడా ఇచ్చారు. దీనిలో మనం ముందు చూస్తున్న పోస్టులో ఇక్కడైతే మనకి ఆయాల గురించి ఇచ్చారు. అండ్ నెక్స్ట్ గంట్యాడ మండలానికి అయితే మాత్రం అంగన్వాడీ కార్యకర్తలు కూడా ఉన్నాయి. 5 అంగన్వాడీ కార్యకర్తలు ఖాళీ ఉన్నాయి అండ్ 20 హెల్పర్ పోస్టులు ఖాళీ ఉన్నాయంట. సో దానికి కూడా అక్కడ గంట్యాడ మండలం వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలా నెల్లిమర్ల మండలానికి కూడా అంగన్వాడీ పోస్టుల కోసం దరఖాస్తులు తీసుకుంటున్నట్టుగా ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. దీనిలో కూడా మనకి అంగన్వాడీ కార్యకర్తలు ఉన్నాయి అండ్ దాంతోపాటుగా ఆయాల పోస్టులు కూడా దీనిలో ఉన్నాయి. సో ఈ మీరు ఎలిజిబిలిటీ ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మీరు క్లిక్ చేసుకొని చూడండి. అండ్ మళ్ళీ మీరు దీన్ని అప్లై చేయాలంటే ఎక్కడికి వెళ్ళి అప్లై చేయాలి సార్ అంటే, మీ ఏదైతే ఐసిడిఎస్ ఆఫీసెస్ ఉంటాయో మీ ఏరియాలోని ఆ ఆఫీస్కి వెళ్ళి మీరు అక్కడ అప్లై చేసుకోవాలి. దీనికి శాలరీ ఎలా ఉంటుందంటే 11,000, 11,000 దీని శాలరీ కింద ఫిక్స్ చేశారు. సో ఇవి ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కూడా మీకు ఈ పోస్టులు అనేవి తీస్తున్నారు. ప్రజెంట్ అయితే ఈ నోటిఫికేషన్ వైజ్ చూస్తే ఇది విజయనగరం నోటిఫికేషన్ కాబట్టి ఏ మండలంలో ఏ ఊర్లో అయితే వాళ్ళ క్యాస్ట్ వైజ్గా పెట్టారో ఆ వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవడానికి వీలుంటుంది. వాళ్ళకి 21 నుంచి 35 సంవత్సరాల లోపు ఉండాలి. దాంతోపాటుగా వాళ్ళ 10th class pass అయ్యి ఉండాలి. అండ్ వాళ్ళ రెసిడెన్స్ సర్టిఫికేట్ కూడా ఆ ఊర్లోనే ఉన్నట్టుగా మీరు ప్రూఫ్స్ అనేవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో మీరు అప్లై చేయాల్సిన అడ్రస్ ఏంటంటే ఐసిడిఎస్ ఆఫీస్, మీ ఏరియాలో ఐసిడిఎస్ ఆఫీస్ ఏదైతే ఉంటుందో ఆ ఆఫీస్కి వెళ్ళి మీరు అక్కడ అప్లై చేసుకోవాలి. ఇదంతా offline notification. Okay friends, so video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.